అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ రెండు పథకాలను అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాలను అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అనేక పథకాలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రెండు పథకాల ద్వారా కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే మరింత మేలు చేసే విధంగా, ఆర్థికంగా వారికి మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలందరికీ కూడా డ్వాక్రా మహిళలకు ముఖ్యంగా సున్నా వడ్డీ రుణాలను అందించడం కానీ, రుణ పరిమితిని పెంచి వారికి అందించడం కానీ, ఇట్లా అనేక రకాలుగా వారికి మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడం కానీ, ఐదు వందల రూపాయల మనకు ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడం కానీ, మరి ఇట్లా అనేక రకాల పథకాలను అయితే ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకు కూడా అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొక రెండు పథకాలను కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ రెండు పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ రెండు అప్డేట్స్ ఏంటి, ఏం చేస్తే డ్వాక్రా మహిళలకు ఈ రెండు పథకాలు అమలు అవుతాయి, ఏ పథకాల ద్వారా డ్వాక్రా మహిళలకు డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి మేలు జరుగుతుంది, మనకు ఎలా అప్లై చేసుకోవాలి ఈ పథకాలకు, ఎప్పటి నుంచి ఈ పథకాలు ప్రారంభిస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని మీకోసం అయితే నేను తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. చాలామంది ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చేయడం వల్ల మీకు సమాచారం అనేది తెలియదు. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మీకు వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మీతో పాటు మరికొంతమందికి ఈ యొక్క వీడియో అనేది తెలుస్తుంది, వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. అలాగే వేగంగా ఒక్కొక్క మహిళకు కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా డ్వాక్రా లోన్లను కూడా పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి సున్నా వడ్డీ రుణాలను అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. దీంతో పాటుగా వీటన్నిటితో పాటుగా మనకు డ్వాక్రా మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో మొట్టమొదటి పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎన్టీఆర్ విద్యా లక్ష్మి అనే పథకాన్ని అయితే మనకు ప్రభుత్వం మనకు ప్రారంభించబోతోంది. మరి డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలు వారి పిల్లలను చదివించుకోవడం కోసం ఈ యొక్క పథకం ద్వారా వాళ్ళు పావలా వడ్డీకే రుణాన్ని తీసుకోవచ్చు. వీరికి లక్ష రూపాయల వరకు కూడా పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా వారికి లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తిరిగి కట్టాలి, ఉచితంగా ఏం కాదు, లోన్ రూపంలో ఇస్తారనమాట. మరి పావలా వడ్డీ అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి లోన్లలో కూడా మనకు ఎక్కువ వడ్డీలే ఉన్నాయి. మరి మనం బయట ఎక్కడైనా డబ్బులు అప్పు తెచ్చుకోవాలనుకున్నా కానీ మనకు ఎక్కువ వడ్డీలు వేస్తారు. అలాగే మనం ఏదైనా ప్రత్యేకంగా లోన్ తీసుకోవాలంటే మనకు అన్ని షూరిటీలు ఇవన్నీ కూడా అడుగుతారు. మరి అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు వారి పిల్లలను చదివించుకోవడానికి ఎన్టీఆర్ విద్యా లక్ష్మి అనే పథకం ద్వారా ఇద్దరు పిల్లలు ఉంటే రెండు లక్షల రూపాయల లోన్ ఇస్తారు. ఒక్కరుంటే లక్ష రూపాయల లోన్ మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉన్నా లేకపోతే మరే ఇతర లోన్లు ఉన్న సంఘంలో నుంచి అయినా కానీ మీకు ఈ విద్యాలక్ష్మి పథకం ద్వారా మీకు మరొక రెండు లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే లోన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. దీనిపైన మనకు కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని జనవరి నుంచి ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ ration card, Aadhaar card, bank అంటే మీ సంఘం అకౌంట్లోకి పడతాయి. మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు మీ పిల్లలు చదువుతున్నటువంటి కాలేజీ సంబంధించి స్టడీ సర్టిఫికెట్, అలాగే మనకు ఖచ్చితంగా ఇక మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళకు సంబంధించి స్టడీ సర్టిఫికేటు, అడ్మిషన్ లెటరు ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. మీ పిల్లల మార్క్ లిస్టులు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి వారి చదువులకు ఉపయోగపడే విధంగా ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల పిల్లల కోసం ఎన్టీఆర్ విద్యాలక్ష్మి అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ డిసెంబర్లో ఆ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. మీ యొక్క ఆర్పీలు కానీ యానిమేటర్లు కానీ వాళ్ళందరూ కూడా ఈ పథకం గురించి మీకు ఇప్పటికే ప్రచారం కూడా చేస్తుంటారు. అవగాహన కల్పించమని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పేరుతో ప్రభుత్వం అయితే ప్రారంభించి మీ పిల్లల చదువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చదివించుకోవడానికి మీ పిల్లలకు రెండు లక్షల రూపాయల వరకు కూడా, ఒక పిల్లాడుంటే లక్ష రూపాయలు, ఇద్దరుంటే రెండు లక్షల రూపాయలను ఇవ్వడానికి మన ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇదే విధంగానే మరొక పథకం ద్వారా కూడా మనకు ప్రభుత్వం ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళల కోసం తీసుకురావడం జరిగింది. మరి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళు ఉంటే కనుక డ్వాక్రా అక్క చెల్లెమ్మల పిల్లల పెళ్లిళ్ళ కోసం ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా కూడా పావలా వడ్డీకే లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అంటే ఈ మనకు ఎవరైనా సరే పెళ్ళిడికి వచ్చినటువంటి ఆడపిల్లల పెళ్ళిళ్ళకు తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదని చెప్పే ఉద్దేశంతో మీకు డ్వాక్రాలో వేరే ఇతర అప్పులు ఉన్నా కానీ, బ్యాంకు లింకేజీ ఉన్నా కానీ, మరే ఇతర శ్రీనిధి కానీ, వివోలో కానీ ఇలాంటి వాటిల్లో మీకు లోన్స్ ఉన్నా కానీ మీకు మళ్ళీ కూడా ఇబ్బంది లేకుండా మరొక లక్ష రూపాయలను పెళ్లికి సంబంధించి లక్ష రూపాయలను మనకు పావలా వడ్డీకే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ డబ్బులను కూడా మీరు నలభై ఎనిమిది నెలల్లో చెల్లించాల్సి ఉంటుంది. నలభై ఎనిమిది వాయిదాలలో ఈ డబ్బులను మీరు తిరిగి చెల్లించవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పావలా వడ్డీనే కాబట్టి మీకు ఎక్కువ డబ్బులు అనేది అవ్వదు. మరి ఈ లక్ష రూపాయల లోన్ తీసుకొని మీ పిల్లల పెళ్ళిళ్ళకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. మరి డ్వాక్రా మహిళల పెళ్లి పిల్లలకు అంటే వారి పిల్లలకు పెళ్ళిళ్ళ కోసం ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు పెళ్లి కార్డు, వాటితో పాటు పెళ్లికి సంబంధించినటువంటి ఖర్చుల వివరాలు అన్నింటినీ కూడా మీరు సమర్పిస్తే మీకు ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయల లోన్ అయితే మన ఏపీ ప్రభుత్వం పావలా వడ్డీకే డ్వాక్రా మహిళలకు అందించడం జరుగుతుంది. కాబట్టి డ్వాక్రా అక్క చెల్లెమ్మలంతా కూడా ఈ రెండు పథకాలను కూడా ఉపయోగించుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా లోన్లు అయితే ఇవ్వడానికి, పావలా వడ్డీకే లోన్లు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. కాబట్టి డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలంతా కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ప్రభుత్వం ఈ విధంగా మీకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, డ్వాక్రా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలోనే మనకు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఈ పథకాన్ని ప్రారంభించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా ప్రభుత్వం అయితే రూపొందిస్తుంది. ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం తీసుకొస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ration card, Aadhaar card, bank account కలిగినటువంటి డ్వాక్రా మహిళలంతా కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా ఈ నెలలోనే స్వీకరించి జనవరి నుంచి కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, మరి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం రావాలన్నా, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం రావాలన్నా, ఈ ఆడబిడ్డ నిధి పథకం రావాలన్నా ప్రతి మహిళ కూడా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి కొత్తగా రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలు కానీ ఇప్పటి వరకు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. దాంతోపాటుగా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ తేడాగా ఉంది అని అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక అయితే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మ కూడా నేను చెప్పినట్లుగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైంది. దాంతోపాటుగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోవాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని కూడా చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కేవలం డ్వాక్రా మహిళల కోసమే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డ నిధి పథకాలను అయితే ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఈ పథకాల ద్వారా కూడా మీకు మరింత మేలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళలకు కూడా ఈ బ్యాంకు రుణాలే కాకుండా సంఘం తరపున ఇటువంటివి కూడా చేసి వారి పిల్లల చదువులకు కానీ వారి పిల్లల పెళ్ళిళ్ళకు కానీ వారికి ఆర్థికంగా భరోసాను అందించేందుకు మన కుటుంబ ప్రభుత్వం సిద్ధమైపోయి ఈ పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రెడీగా ఉండండి డ్వాక్రా మహిళలంతా కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.